అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. అయితే వాస్తవానికి ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పార్టీలోకి ఎమ్మెల్యేలు పోతారు, అది చాలా కామన్. గతంలో ఎప్పటి నుండో ఈ వలసలు పోవడం అనేది చాలా కామన్ పాయింటే. 2018 ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి పోయినారు. సరే, తెలంగాణ ఏర్పడకంటే ముందు నుండి కూడా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి పోతారు, అది చాలా కామన్ పాయింట్. సరే, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికో, లేకపోతే సేఫ్ జోన్లో ఉండడానికో, కేసులో బారిన పడకుండా ఉండడానికో, జైలు పోకుండా ఉండడానికో, దందాలు బయటపడకుండా ఉండడానికో, ఎట్లనో అట్లా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు సేఫ్ జోన్లో ఉండడానికి అధికార పార్టీలోకి పోతారు. లేకపోతే మా నియోజకవర్గానికి ఏమైనా డబ్బులు రావాలన్నా, లేకపోతే అధికార పార్టీ ఫండ్ ఇవ్వాలంటే అధికారంలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేలకే ఇస్తారు, ప్రతిపక్షం వాళ్ళకి ఇయ్యరు అనేటటువంటి ఆలోచనతోటి కూడా చాలా మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతారు. సరే, అధికార పార్టీలోకి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు పోవడానికి నానా రకాల రీజన్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ ప్రతిపక్షం నుండి అధికార పార్టీకి ఒక ఎమ్మెల్యే పోయిన తర్వాత చాలా సైలెన్స్గా ఉంటాడు. ఎందుకంటే ఏ టైంకి ఏం జరుగుతుందో తెలియదు. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కొంత పార్టీ మారినటువంటి వ్యక్తులను అవలేనగా చూస్తారు, కొంత తక్కువ చేసి చూస్తారు, ఏ పార్టీ మారిన గాయన కథ ఎంత అనేటటువంటి ఒక వ్యవహారంతో చూస్తారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అట్లా లేదు. ఒక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే ఓవర్ యాక్షన్ మితిమీరిపోయింది. మామూలు మితిమీరిపోవడం కాదు, ఏకంగా ఒక ఎమ్మెల్యే పార్టీ మారిండు, మారినటువంటి పార్టీని తిట్టేటటువంటి పరిస్థితి ఇవాళ. ఒక ఎమ్మెల్యే ఏమో గెలిచింది బీఆర్ఎస్ పార్టీలా, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిండు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలిచిండు. అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు కారు గుర్తు కోట్లేసి గెలిపిస్తే జనాలు ఇచ్చినటువంటి తీర్పుని కాదని, లేకపోతే పబ్లిక్ ని మోసం చేసి, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి, టికెట్ ఇచ్చినటువంటి కేసీఆర్ ని మోసం చేసి సిగ్గు లేకుండా సేఫ్ జోన్ లో ఉండడానికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీలోకి వచ్చిండు. ఆయన అధికార పార్టీకి రావడానికి గల కారణం ఏంది? నేను గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భూ కబ్జాలు చేసిన, దోపిడీ చేసిన, దందాలు చేసిన, చెరువులు కబ్జాలు పెట్టిన, అనేకమైనటువంటి అవినీతికి పాల్పడ్డా, నా తమ్ముడు కూడా అవినీతికి పాల్పడ్డాడు, నా వెనకాల ఉన్నటువంటి అనుచరులు కూడా అవినీతికి పాల్పడ్డారు. ఇప్పుడు ఒకవేళ నేను ఇదే ప్రతిపక్ష పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీలు ఇవన్నీ ఎంక్వైరీ చేసి తీసుకుపోయి నన్ను బొక్కలో నూకుతారేమో, తీసుకుపోయి జైల్లో పెడతారేమో, ఎంక్వైరీలు పెడతారేమో, పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారేమో, నా దందా బంద్ అవుతుంది, నా భవిష్యత్తు ఇబ్బంది అవుతుంది, కాబట్టి నేను ఇక ప్రతిపక్ష పార్టీలో వద్దు, అధికార పార్టీలో పోవాలని చెప్పి సిగ్గు లేకుండా బురదలో పంది అన్నట్టు పోయి పార్టీ మారిండు. ఆ పార్టీ మారినటువంటి వ్యక్తి అలా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది పార్టీలో జాయిన్ కావడానికి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరి కోరి తెచ్చుకున్నాడు. ఏరి కోరి, ఏది ఏరి కోరి తెచ్చుకుంటే ఫుట్బాల్ తన్నినట్టు తన్నిండు అని చెప్పి ఒక సామెత ఉంటుంది కదా. ఏరి కోరి ఒక ఎమ్మెల్యేను రేవంత్ రెడ్డి తెచ్చుకున్నాడు, కండువా కూడా కప్పిండు. అయితే ఆ ఎమ్మెల్యే ఈరోజు కాంగ్రెస్ పార్టీని తిట్టేటటువంటి పరిస్థితి, ఏకంగా కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడు. మళ్ళీ ఉత్తర తిట్టుడు కూడా కాదు, వెనకాల గాంధీ ఫోటో పెట్టుకున్నాడు, ఇటు సైడ్ ఏమో అంబేద్కర్ ఫోటో ఉన్నది, ఇటు సైడ్ ఏమో రేవంత్ రెడ్డి ఫోటో ఉన్నది. ఆ ఫోటోల ముందు ఒక ఎమ్మెల్యే సిగ్గు లేకుండా అధికారంలో ఉన్నటువంటి పార్టీని, తను ప్రజెంట్ ఉన్నటువంటి పార్టీని తిడుతున్నాడు. గతంలో తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కులగణన సర్వేలో తప్పులు జరిగిందని చెప్పి లైవ్ లో సర్వే పేపర్లు కాల్చినందుకు ఆయనకు క్రమశిక్షణగా లేడు అని చెప్పి తీన్మార్ మల్లన్నకు సోకాజ్ నోటీస్ ఇచ్చి ఆయన సస్పెండ్ చేసిరు. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీని లవడాలో పార్టీ అని తిడుతుంటే పీకుతుందా ఈ ప్రభుత్వం, ఏం చేస్తుంది అంటున్నా. ఈ ఎమ్మెల్యేని సస్పెండ్ చేసి పడేయాలి కదా. ఎవడు ఎమ్మెల్యే అంటే గూడెం మైపాల్ రెడ్డి, పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి పార్టీని లవడాలో పార్టీ అని తిడుతున్నాడండి. చాలా బాధ అనిపించిందండి. ఇప్పుడు నీకు రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేదు, నీకు పలాని మనిషి అంటే ఇష్టం లేదు, ఆ మనిషిని తిట్టు, పార్టీని తిట్టకు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు, కోట్లాది మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరికీ పార్టీ అంటే ఇష్టం, పార్టీ అంటే ఒక సిద్ధాంతం, పార్టీ అంటే ఒక ఎజెండా, ఒక గుర్తు, ఒక ధైర్యం. అలాంటి పార్టీని సిగ్గులేనటువంటి గూడెం మైపాల్ రెడ్డి యూజ్లెస్ ఫెలో ఈరోజు కాంగ్రెస్ పార్టీని తిట్టే పరిస్థితి. ఈ గూడెం మైపాల్ రెడ్డి సిగ్గు లేకుండా బురదలో పంది అన్నట్టు పండి ఇలా కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. అలాంటి కాంగ్రెస్ పార్టీని గూడెం మైపాల్ రెడ్డి లవడాలో పార్టీ అని తిడుతున్నాడు అండి. చాలా బాధ అనిపించిందండి ఈ వీడియో విన్నాక. ఇట్లా కొంత వ్యక్తి మొత్తం ఇట్లా ఏంది గింత ఘోరంగానా, ఇంత దారుణమా, మరి ఏం చేస్తున్నారు అంటే ఈయన రెడ్డి కదా అని చెప్పి ఇప్పుడు ఈయనకు సోకాజ్ నోటీస్ ఇస్తారా? మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈయనకి ఇస్తారా సోకాజ్ నోటీస్ ఇస్తారా? పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి పడేస్తారా? ఆ ఎమ్మెల్సీ మల్లన్న కేవలం పేపర్లు తగలబెట్టినందుకే తీసి పడేసారు. మరి ఈ గూడెం మైపాల్ రెడ్డి ఏకంగా పార్టీని తిడుతున్నాడు కదా, పార్టీని తిడుతున్నాడు, మనం అనరానటువంటి పదజాలంతో తిడుతున్నాడు. నేను ఊకూకి అనడానికి నాకే సిగ్గు అనిపిస్తున్నది. అలాంటి పదజాలంతో పార్టీని తిడుతున్నాడు, పార్టీని విమర్శిస్తున్నాడు, పార్టీని ఇబ్బంది పెడతా ఉంటే మరి ఎందుకు ఈ గూడెం మైపాల్ రెడ్డి పైన యాక్షన్ తీసుకోరు? గూడెం మైపాల్ రెడ్డిని పార్టీలోకి వెళ్ళి ఎందుకు సస్పెండ్ చేయరు? గూడెం మైపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇజ్జత్ తీసిండు. ఎందుకంటే గూడెం మైపాల్ రెడ్డి కండువా కప్పింది ఎవరో కాదు, రేవంత్ రెడ్డి. కావాలంటే మీకు విత్ ప్రూఫ్ చూపిస్తా. గూడెం కాంగ్రెస్ మీకు చెప్తా కదా, చూపిస్తా కదా, ఎందుకు టెన్షన్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన కండువా కప్పిండు గూడెం మైపాల్ రెడ్డికి. కావాలంటే ఫోటోలు ఇగో. దామోదర్ రాజనరసింహ గారు ఉంటారు, తర్వాత ఇక్కడ జగ్గారెడ్డి గారు ఉంటారు, గూడెం మైపాల్ రెడ్డి. రేవంత్ రెడ్డి కప్పినటువంటి కండువానే కదా, అంటే రేవంత్ రెడ్డి ఇజ్జత్ తీసినట్టే కదా గూడెం మైపాల్ రెడ్డి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో పెట్టుకుంటే ఇట్లా ఇట్లా పెట్టుకుంటాడా, ఇట్లా పెట్టుకుంటాడా రేవంత్ రెడ్డి? ఏం చేసుకుంటాడు ఇప్పుడు? ఏడ పెట్టుకుంటాడు తల కాంగ్రెస్ పార్టీని తిడుతుంటే? ఆ వీడియో కూడా ఒకసారి మీరు చూడండి, ఏమంటాడో గూడెం మైపాల్ రెడ్డి ఏం మాట్లాడుతాడో
ఇది అధికార పార్టీ కాదు, పక్క టీఆర్ఎస్ పార్టీ గుర్తుపెట్టుకో.
కాంగ్రెస్ లో ఉంది
లవడల పార్టీ అది.
కాదన్నా.
విన్నారా? ఏమన్నాడు వినండి, మళ్ళీ నండి. ఇగో ఇగో లవడల పార్టీ అది అంటుండు.
లవడల పార్టీ అది.
గూడెం మహిపాల్ రెడ్డి సిగ్గుండాలి కదనే బాబు, మినిమం సిగ్గుండాలే కదా. ఆ కాంగ్రెస్ పార్టీ నీకు అవకాశం ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఒక అధికార పార్టీలో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నావు ఈరోజు అంటే కాంగ్రెస్ పార్టీ చేయబట్టే కదా, రేవంత్ రెడ్డి అవకాశం ఇవ్వబట్టే కదా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. అలాంటి పార్టీని తిడతావా? అలాంటి పార్టీని విమర్శిస్తావా? ఏం మొహం పెట్టుకుని విమర్శిస్తున్నావు? అసలు ఇసొంటోడు అవసరం ఆ కాంగ్రెస్ పార్టీకి? ఈయన అసొంటోడు అవసరం? అసలు కాంగ్రెస్కి ఏమైనా అవసరం ఉందా? ఈయన కబ్జా కోరు, దందాలు చేస్తాడు, దందాల రాయుడు, యూజ్లెస్ ఫెలో అని తిడతారు జనం. అలాంటి తీసుకొచ్చి కాంగ్రెస్లో పెట్టుకొని ఏం మొహం పెట్టుకొని తెచ్చుకున్నారు ఈ గూడెం మైపాల్ రెడ్డిని? ఏం పని చేస్తాడు ఈ గూడెం మైపాల్ రెడ్డి? ఇప్పుడు ఆయన అధికార పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే కంటే ఎక్కువ అయిపోయిందట. ఆయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, వచ్చింది అధికార పార్టీలో, కానీ ఒరిజినల్ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కంటే ఎక్కువనే చేస్తున్నాడట. ఆయన చెప్పిందే వేదం, ఆయన ఇష్టం ఉన్నట్టు చేస్తున్నట. ఏ ఎస్ఐ రావాలంటే ఆ ఎస్ఐ రావాలి, ఏ సిఐ కావాలంటే ఆ సిఐని పిలిపించుకుంటాడు, ట్రాన్స్ఫర్లు చేపిస్తుండట. ఆ కాన్స్టిట్యున్సీకి ఎవరు కలెక్టర్ కావాలంటే ఆ కలెక్టర్, ఎవరు ఎస్పీ కావాలంటే ఆ ఎస్పీ, ఎవరు ఎంఆర్ఓ కావాలంటే ఎంఆర్ఓ, ఎవరు ఆర్డీఓ కావాలంటే ఆర్డీఓ, అధికారులను మార్చుకుంటున్నాడట. ఏ నేతకు పదవి రావాలంటే ఆ నేతకు పదవి వస్తుంది, ఆయన ఇష్టం, ఇక ఆయన ఏది చెప్తే ఫైనల్. ఈ గూడెం మైపాల్ రెడ్డి చేయబట్టి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఇబ్బంది పడుతున్నారు. నీలం మధు ముదిరాజ్ ఇబ్బంది పడుతున్నాడు, కాటా శ్రీనివాస్ గౌడ్ ఇబ్బంది పడుతున్నాడు ఈ దుర్మార్గుడు చేయబట్టి. కాబట్టి ఫస్ట్ ఈ గూడెం మైపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని తీసి పడేయాలి కాంగ్రెస్కి వెళ్ళి. అసలు ఇసొంటోడు అవసరం కూడా లేదు, ఈయన అసొంటోడు అవసరం కూడా లేదు కాంగ్రెస్ పార్టీకి. ఒక యూజ్లెస్ ఫెలం తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీలో నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు. లౌడాలో పార్టీ ఏంటంటే లౌడాలో పార్టీకి ఇదేనా మాటలు? ఇదో మాటలా? ఇది మాట్లాడాల్సినటువంటి మాటలు కాదు, బాధేస్తున్నది. ఎందుకంటే మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో 2023 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బాగుంటుంది, మాది ఇందిరమ్మ ఇండ్లే అని చెప్పి నేను కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయమని చెప్పి పరోక్షంగా జనాలకు చెప్పిన ఆ బాధ నాకు కూడా ఉంటుంది. ఈరోజు పార్టీలతో నాకు సంబంధం లేదు కావచ్చు, కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆప్షన్ ఉంటుండే. బీజేపీ ఓట్లేస్తే బీజేపీ గెలవదు, బీఆర్ఎస్ ఓట్లేస్తే బీఆర్ఎస్ గెలవదు, ఒకవేళ కేసీఆర్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇబ్బంది పడతాం, ఉన్న ఆప్షన్ కాంగ్రెస్, కాంగ్రెస్ ఓట్లేయమని చెప్పి ఆ రోజు మేము చెప్పినాం. ఈరోజు అదే కాంగ్రెస్ ని గూడెం మైపాల్ రెడ్డి అనేటోడు తిడుతుంటే ఎట్లుంటది? మళ్ళీ అదే కాంగ్రెస్ గూడెం మైపాల్ రెడ్డి అనేటోనికి ఇప్పుడు అధికార పార్టీలో ఉండడానికి అవకాశం ఇచ్చింది. మరి సిగ్గు లేకుండా ఎట్లా తిడతాడు కాంగ్రెస్ పార్టీని? రేవంత్ రెడ్డికి ఏమైనా ఉందా? రేవంత్ రెడ్డికి ఏమైనా సోయి ఉందా? వీడిని తీసి పడేయాలి కదా ఫస్ట్, ఇప్పుడు ఇమ్మీడియట్లీ నేను తీసి పడేయాలి కదా గూడెం మైపాల్ రెడ్డి గారిని. మరి ఎందుకు తీసేస్తలేరు? షోకాజ్ నోటీస్ ఇవ్వండి, డిసిప్లినరీ కమిటీలో పెట్టండి, ఎందుకు ఆ మాట అనాల్సింది వచ్చింది అని అడగండి. పాపం అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వాళ్ళు డంపింగ్ యార్డ్ కోసం పోయినట్టండి. సార్ మా దగ్గర ఇలా డంపింగ్ యార్డ్ చేస్తూ ఉన్నారు, ఆ డంపింగ్ యార్డ్ మా దగ్గరికి రావద్దు, మేము ఇబ్బంది పడతాం, ఆ కాలుష్యం ఎక్కువైపోయి మేము తిప్పలు పడాల్సిన పరిస్థితి వస్తే వద్దు అని చెప్పి చెప్తే గూడెం మైపాల్ రెడ్డి do party, దౌడాలో పార్టీ, ఇక వద్దు, ఇక దౌడా దౌడా అంటున్నా, ఇక వేరే మీరే ఆలోచించరు, ఊకోకనా నాకు కూడా బాధ అనిపిస్తుంది అంటే అట్లా అంటుండే గూడెం మైపాల్ రెడ్డి.
అందుకే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులకు వాళ్ళందరికీ చెప్తూ ఒకసారి ఇది ఆలోచించండి, ఒకసారి ఇది ఆలోచించండి. ఎందుకంటే కార్యకర్తలు చాలామంది నాకు ఫోన్లు చేస్తారు, అన్న ఈ రోజుకి మీరు మంచిగా ఫైట్ చేస్తున్నారు, అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ క్వశ్చన్ చేసి, ఈ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ని క్వశ్చన్ చేస్తున్నారు, మీరు జబర్దస్త్ చేస్తున్నారు అని చెప్పి చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి మాట్లాడినారు, చాలామంది నాకు మెసేజ్లు చేసినారు. నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీని ఎవరు డ్యామేజ్ చేసినా దాంట్లో వేరే ప్రసక్తి లేదు, వాళ్ళని తీసి పడేయాల్సిందే. ఎందుకంటే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీని, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే తిట్టడం ఏందండి? మళ్ళీ అదే కాంగ్రెస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే కాదు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే సిగ్గు లేకుండా కాంగ్రెస్కి వచ్చి, నేనేమంటున్నా, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు సచ్చిన శవంతో సమానం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు ఇంకా, అంతే. ఎందుకు అంటే అక్కడ జనం వాళ్ళకు ఓట్లేసి గెలిపించినారు, ఒక పార్టీకి ఓట్లేసి గెలిపించినారు. సిగ్గు లేకుండా ఆ పార్టీకి రాజీనామా చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని కాదని చెప్పి ప్రజలను మోసం చేసి ఆత్మగౌరవాన్ని సంపుకొని ఒక పార్టీలోకి వచ్చినారు. అప్పుడు ఇక మీరు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, పార్టీలో మీరు ఎమ్మెల్యేలు అయితే ఎంత, ఎమ్మెల్యేలు కాకపోతే ఎంత, మిమ్మల్ని ఎవడంటాడు ఎమ్మెల్యేలని? మీ సొంత ప్రయోజనాల కోసం, మీ లాభాల కోసం, మీ వ్యక్తిగత వ్యవహారాల కోసం పార్టీలు మారారు. Not only Gudem Mahipal Reddy, ఎవడైనా సరే పార్టీ మారినోడు. వీళ్ళందరూ మళ్ళీ చెప్తున్నా, వీళ్ళకు శరీరం ఉంది కానీ స్పర్శ లేదు. అలాంటి వ్యక్తులు వీళ్ళు, అంత ఘోరమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. కాబట్టి ఇమీడియట్లీ గూడెం మహిపాల్ రెడ్డిని తీసి పడేయాలి, కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సిందే. మితిమీరిపోయిన గూడెం మహిపాల్ రెడ్డి, ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది గూడెం మహిపాల్ రెడ్డిది. మొన్నటికి మొన్న కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కదని క్యాంప్ ఆఫీస్ ఎందుకు ఫోటో పెట్టుకో అంటే, నా ఇష్టం నేను పెట్టుకోను, కేసీఆర్ గొప్పోడు మంచోడు కాబట్టి ఆయన ఫోటో పెట్టుకుంటా, రేవంత్ రెడ్డి నాకు నచ్చినప్పుడు పెట్టుకుంటా అంటాడు. అయినా రేవంత్ రెడ్డికి ఏం వస్తలేదా? అయినా రేవంత్ రెడ్డికి ఏం వినబడతలేదా, కనబడతలేదా? ఇంకా మల్లన్న సొంటోని డిలీట్ చేసి పడేస్తాడు. దాంట్లో గీనని కూడా డిలీట్ చేయాలి కదా, తీసి పడేయాలి కదా గూడెం మహిపాల్ రెడ్డిని కూడా. ఎందుకు తీసేస్తలేడు మరి? అచ్చా, తీన్మార్ మల్లన్న బీసీ కదా, బీసీలు ఎస్సీ ఎస్టీలను క్రమశిక్షణ కమిటీ అంటారు, సోకాజ్ నోటీస్ అంటారు. కానీ రెడ్డిలు రావాలందరూ వీళ్ళ దోస్తులు కదా, ఇట్లా దోస్తులు కలిసిపోవాలి కదా. కాబట్టి తీసేయం, ఉండాలి. ఇజ్జత్ తీసిండు రేవంత్ రెడ్డిది గూడెం మహిపాల్ రెడ్డి. ఆ పార్టీని తిట్టి రేవంత్ రెడ్డి ఇజ్జత్ తీసిండు, ఎందుకంటే కండువా కప్పింది రేవంత్ రెడ్డి కాబట్టి. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much.